హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ పడుకొని లేచిన వెంటనే ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా లేట్గా లేచామనుకోండి, ఫస్ట్ అయితే వంటే స్టార్ట్ చేస్తాము. కొంచెం తొందరగా లేచామనుకోండి, ఇంకా పూజ అన్నీ చేసేసి పూజ చేసుకుంటే ఇంకా ఒక సైడ్ రైస్ పెట్టుకొని ఇంకా అన్నీ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఒక్కొక్క రోజు ఇంకా లేట్గా లేచామనుకోండి, హడావుడి అనేది మామూలుగా ఉండదండి. చాలా భయం వేసేస్తుంది. ఎందుకంటే ఎక్కడ లేట్ అయిపోతే మళ్ళీ వాళ్ళు తినకుండా బాక్స్ తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతారేమనేసి. ఎందుకంటే ఇలాంటివి చాలాసార్లు జరిగాయి అనమాట. ఒక్కొక్కసారి ఒక్క నిమిషం లేట్ అయినా ఆగరండి, ఇంక టైం అయిపోతుంది ఉండమని చెప్పేసి. ఇంకా బాబు అయితే అస్సలే ఉండడు, వెళ్ళిపోతాడు అనమాట బాక్స్ తీసుకెళ్ళకుండా. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళకి ఏం కావాలి ఏంటనేది ఫస్ట్ అయితే రెడీ చేసేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాతే నా పని ఏ ఒక్కటి ఉన్నా నెమ్మదిగా చేసుకుంటాను. వాళ్ళకి సెవెన్ థర్టీ కల్లా బాక్స్ రెడీ చేసి పెట్టేస్తానండి. ఎందుకంటే వాళ్ళు తినకుండా వెళ్తే మన ప్రాణం అనేది ఆగుతుందా చెప్పండి? అస్సలు ఆగదనమాట. అందుకే లేచిన వెంటనే వాళ్ళకి బాక్స్ రెడీ చేసి పెట్టేస్తానమాట. ఇంకా ఏదో ఒకటి ఇడ్లో దోశ వేసేస్తానమాట. అవి రెండు రెండు తినేసి ఇంకా బాక్స్కి అయితే ఏదో ఒకటి తీసుకెళ్ళిపోతారు. ఈరోజు మార్నింగ్ వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేశాను. క్యారెట్ రైస్ కానీ, బీట్రూట్ రైస్ కానీ, లేదంటే ఆనియన్ రైస్ కానీ ఏదైనా ఫ్రై కర్రీస్ అలాంటివి చేస్తేనే మనకి బాక్స్ పడడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఇక్కడ చూసారు కదా, క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకిద్దరికైతే పెట్టేశాను. సో వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.